ఎదరకు రావాల్సింది కోరుతున్నాను. గిరీష్ గారు, అబ్బిరాజుపాలెం. కొంతేరు గారు, ముప్పై వార్డు.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఒక మానవత్వం ఉన్నటువంటి ప్రభుత్వం, ఒక ప్రజా ప్రభుత్వం. అందుకే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే అనారోగ్యానికి గురై ఆసుపత్రులకు వెళ్ళి ఇల్లు తాకట్టు పెట్టో, బంగారం తాకట్టు పెట్టో, లేకపోతే అప్పు చేసో వైద్యం చేయించుకుని ఆరోగ్యం కుదుట పడిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆరోగ్యం కుదుట పడిందని ఆనందించాలో లేదా తెచ్చినటువంటి అప్పులకి వడ్డీలు పెరిగిపోతున్నాయని బాధపడాలా అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వారికి ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం మరి ఏదైతే వాళ్ళ ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్కి ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్స్ వాళ్ళందరికీ అందించేటువంటి కార్యక్రమం గత మూడు నెలల నుంచి కూడా ఈ ప్రభుత్వం ఎంత పెద్ద ఎత్తున ఆ పేదల్ని, మధ్యతరగతి వర్గాల్ని ఆదుకుంటుందో మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అందులో కూడా పర్టికులర్గా మీరు కూడా చూస్తూ ఉన్నారు, ఏదైతే ఈరోజు శనివారం, మరి ఈరోజు ఏదైతే మరి ఇవాళ సీఎంఆర్ఎఫ్ చెక్కులు మరి పంపిణీ చేయించడం జరిగింది. ఇదే శనివారం, గత శనివారం అంటే వారం రోజులు తిరగకుండానే మళ్ళీ ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేస్తున్నాం అని అంటే, అంటే ఇట్లా వారం వారం పేద తరగతి పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళని ఆదుకుంటున్నామని అంటే ఈ యొక్క ప్రభుత్వం ఎంత కృతనిశ్చయంతో వాళ్ళ ఆరోగ్యం కోసం పనిచేస్తుందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మొన్ననే మరి వాళ్ళకి హార్ట్కి సంబంధించిన ఇబ్బంది వస్తాయి. పదమూడు లక్షల యాభై వేల రూపాయలు మరి వాళ్ళకి ఎస్టిమేషన్ వేస్తే ఒక బలహీన వర్గాల బిడ్డ పని చేయించుకునేటువంటి పరిస్థితి లేదు, ఖర్చు పెట్టేటువంటి స్థోమత లేదు. అటువంటి స్థితిలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆరు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి శాంక్షన్ తీసుకుని, అదేవిధంగా ఆసుపత్రి డాక్టర్ ఎవరైతే ఉన్నారో మేనేజ్మెంట్తో నేనే స్వయంగా మాట్లాడి తప్పనిసరిగా కొంచెం మీరు కూడా హెల్ప్ చేసి ఆ ట్రీట్మెంట్ ఇవ్వాలి, సర్జరీ చేయాలని చెప్పి మరి ఆ రోజు ఆసుపత్రిలో చేర్చి నేను కూడా స్వయంగా మరి ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా నేను కూడా స్వయంగా ఆసుపత్రికి వెళ్ళి ఆ యొక్క పేషెంట్ని పలకరించి ఆ ధైర్యం చెప్పి ఆ ఆసుపత్రికి సంబంధించిన ఖర్చులన్నీ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఇటు ప్రభుత్వం అటు ఎవరైతే ఆ యొక్క హాస్పిటల్ నిర్వాహకుల నుంచి చేయించి ఆ యొక్క వైద్యం అందించినటువంటి పరిస్థితి. అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు అని అంటే ఇట్లా ప్రజల కోసం పనిచేసేటువంటి నాయకులు, మీకు ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం, ఏ ఇబ్బంది వచ్చినా కూడా పనిచేసేటువంటి నాయకులు. అందుచేత ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించేటువంటి విధంగా ప్రజలందరూ కూడా ఉండాలని చెప్పి మీ ద్వారా కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటూ భవిష్యత్తులో కూడా మరింత వైద్య సేవలు అందించేటువంటి విధంగా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం కూడా కృషి చేస్తుంది. అందులో భాగంగా మన పాలకొల్లులో కూడా డయాలసిస్ సెంటర్ని కూడా తొందరలోనే ప్రారంభించాలని చెప్పేసి మేము కూడా అనుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఈవేళ డయాలసిస్ పేషెంట్స్ భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, అమలాపురం ఇట్లా పోతూ ఉన్నారు. అవి కూడా స్లాట్ నైట్ రెండు, మూడు, నాలుగు గంటలకు వస్తూ ఉంటే పాపం ఆ టైంలో పేషెంట్స్ వెళ్ళలేనిటువంటి పరిస్థితి, వెళ్తే ఒక రోజంతా కూడా అక్కడ మళ్ళీ హోటల్లో ఉండి వెయిట్ చేసేటువంటి పరిస్థితి. అందుకే ఒక డయాలసిస్ సెంటర్ని పాలకొల్లులో ఏర్పాటు చేయాలని గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఎన్నికల నిమిత్తం వచ్చినప్పుడు ఆయన్ని నేను కోరడం జరిగింది. ఈవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి మాటను ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ మొన్న రెండు డయాలసిస్ సెంటర్లు శాంక్షన్ అవుతాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఒకటి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు నియోజకవర్గం ధర్మవరం, రెండవది మన పాలకొల్లు నియోజకవర్గం. అందుచేత రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇట్లా మీరు ఏదైతే నన్ను ఆశీర్వదించి నాకు ఈ పొజిషన్ ఇచ్చారో తప్పనిసరిగా నా శక్తి మించి మీ అందరికి కూడా ఇట్లా ప్రతి పని పనిచేయడానికి కృషి చేస్తానని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.